మోడీ ఫాసిస్టా కాదా? ఇదేదో బీజేపీకి బీజేపీయేతర పక్షాలకి మధ్య వచ్చినటువంటి వివాదం కాదు. చాలా విచిత్రంగా ఈ వివాదం సిపిఐ, సిపిఎం రెండు కమ్యూనిస్ట్ పార్టీలే వీటి మధ్య వచ్చింది. అంతేకాదు, జాతీయ స్థాయిలో ఒకే అలయన్స్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎంల మధ్య వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ వివాదం? సిపిఎం ఒక పార్టీ డాక్యుమెంట్ను రిలీజ్ చేసింది. సందర్భం ఏంటంటే C P M twenty fourth party congress జరగబోతోంది. దానికి ముందస్తుగా ఒక డ్రాఫ్ట్ పొలిటికల్ రెజల్యూషన్ని వాళ్ళు తయారు చేసి అన్ని స్టేట్ యూనిట్లకి పంపిస్తారు. ఆ డ్రాఫ్ట్ పొలిటికల్ రెజల్యూషన్లో ఒక మాట ఉన్నది. ఏమిటా మాట? మోడీ ప్రభుత్వం నయా ఫాసిస్ట్ గుణాలను ప్రదర్శిస్తుంది, అయితే అది ఫాసిస్టు ప్రభుత్వం కాదు అని సూత్రీకరించింది సిపిఎం. వెంటనే సిపిఐ, కాంగ్రెస్ పార్టీ రియాక్ట్ అయినాయి. మోడీని, మోడీ ప్రభుత్వాన్ని మీరు ఫాసిస్ట్ కాదు అని అంటారా? ఫాసిస్ట్గా గుర్తించడానికి నిరాకరిస్తారా? ఇది అత్యంత ఘోరం. మీరు బీజేపీ తోటి ఆర్ఎస్ఎస్ తోటి కుమ్మక్కయ్యారు, మీరు పెట్టుబడిదారీ సిద్ధాంతాలకి దగ్గరవుతున్నారు అని ఈ రకంగా విమర్శించారు. అసలు ఫాసిజం అంటే ఏంటి? ఫాసిస్టు అంటే ఏంటి? ఫాసిజం అనేది ఎర్లీ ట్వంటీయత్ సెంచరీలో యూరోప్లో వచ్చింది. ఇటలీలో బెనిటో ముస్సోలిని ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ ప్రభుత్వం అనేవారు. హిట్లర్ ప్రభుత్వాన్ని కూడా ఫాసిస్టు ప్రభుత్వం అంటారు. కానీ వాళ్ళ విధానాలు వేర్వేరుగా ఉండేవి. అందుకనే ఫాసిజం అనే దాన్ని డిఫైన్ చేయడం కొంచెం ఇబ్బంది. ఉదాహరణకి ఫాసిజం అంటే జాతీయవాద పార్టీలు, అంటే ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్ ఐడియాలజీ అని జనరల్గా అభివర్ణిస్తుంటారు. కానీ మరికొంతమంది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది యాక్చువల్గా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ అని అంటుంటారు. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్లో, ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్లో రెండింటిలో కూడా కొన్ని కామన్ లక్షణాలు ఉంటాయి. అందులో కొన్ని ఫాసిస్టు లక్షణాలు ఏమిటవి అంటే సంపూర్ణ నియంతృత్వం, అలాగే ప్రభుత్వ వ్యతిరేకతని ఉక్కుపాదంతో అణచివేయడం, అదేవిధంగా అధికారం అంతా ఒక వ్యక్తి చేతుల్లోనూ ఒకరిద్దరి చేతుల్లోనూ కేంద్రీకృతం కావడం, వ్యక్తి హక్కుల కంటే కూడా సామాజిక అవసరాలు ముఖ్యం అని నిర్ణయించడం. అంటే వ్యక్తులకి హక్కులు ఏమీ ఉండవు, జాతీయవాదం ముందు వ్యక్తి హక్కులకి ప్రాధాన్యత ఉండదు. వీటిని మనం ఆ ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్ ప్రభుత్వాల్లో, ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ప్రభుత్వాల్లో రెండింటిలో చూస్తాం. అయితే ప్రపంచవ్యాప్తంగా లెఫ్టిస్ట్ ఐడియాలజీ చాలా బలంగా ఉంటుంది కాబట్టి లెఫ్టిస్టులు సాధారణంగా ఎక్స్ట్రీమ్ ఫార్ రైట్ గవర్నమెంట్స్ని ఫాసిస్టు అంటుంటారు. నిజం చెప్పాలంటే ఫాసిస్టు అనే పదాన్ని తమ శత్రువుల్ని అభివర్ణించడానికి. అయితే ఇప్పుడు ఇష్యూ ఏంటంటే మోదీ ప్రభుత్వం ఫాసిస్టా కాదా? సిపిఎం వారు ఏమంటారు? నయా ఫాసిస్టు లక్షణాలు ఉన్నాయి మోదీ ప్రభుత్వానికి, కానీ అది ఫాసిస్టు ప్రభుత్వం కాదు. వాళ్ళ డిఫరెన్సియేషన్ ఏంటంటే క్లాసికల్ ఫాసిజం ఏదైతే ఇటలీలో ముస్సోలిని అవలంబించాడో అది అది ఇప్పుడు లేదు ఎక్కడ. ఇప్పుడు ఉన్నది ఏమిటంటే పెట్టుబడిదారీ ప్రజాస్వామ్య వ్యవస్థల్లోనే ఒక భాగంగా నయా ఫాసిజం వచ్చింది. ఆ ధోరణిలో ఉన్నాయి ఇక్కడ. అంతేకాని నేరుగా మోదీని ఫాసిస్ట్ అని కానీ మోదీ ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ ప్రభుత్వం అని కానీ అనలేము. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు సంపూర్ణ నియంతృత్వం లేదు.
భారతదేశంలో. మోదీ ప్రభుత్వం కొన్ని నియంతృత్వ లక్షణాలు కలిగి ఉన్నది అనే విమర్శలు ఉన్నాయి. కానీ దేశంలో ఇంకా చాలా సిస్టమ్స్ ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, జ్యుడిషియరీ ఉన్నది, ఎన్నికలు ఉన్నాయి. వీటన్నిటి దృష్ట్యా మోడీ ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ ప్రభుత్వం అనడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో సిపిఎం వాళ్ళు అట్లా వర్ణించారు. అయితే ఇది ఏమాత్రం నచ్చలేదు సిపిఐకి, అలాగే కాంగ్రెస్ పార్టీకి. గమ్మత్ ఏమిటంటే కేరళలో సిపిఎం సిపిఐ కలిసి గవర్నమెంట్ నడుపుతున్నాయి. జాతీయ స్థాయిలోనేమో కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐ భాగస్వాములు ఒక కూటమిలో. కానీ కేరళలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ, అధికారంలో ఉన్నది సిపిఎం, సిపిఐ. అధికారంలో ఉన్న సిపిఎం, సిపిఐలో కూడా ఈ అంశం మీద విభేదాలు. ఇక కేరళలో ప్రతిపక్షంలో ఉండి జాతీయ స్థాయిలో మిత్రపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా సిపిఎం స్టాండ్ని తీవ్రంగా ఖండిస్తోంది. నిజం చెప్పాలంటే సిపిఎం స్టాండ్ చాలా వరకు ప్రాక్టికల్ స్టాండ్. రాజకీయ ప్రత్యర్థుల్ని ఫాసిస్టు అని ముద్ర వేసినంత మాత్రాన ప్రజలు వాటిని నమ్మరు. ఆ కారణం చేతనే ఎన్నికల తర్వాత ఎన్నికల్ని బీజేపీ గెలుస్తోంది. ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే అధికారాన్ని చేజిక్కించుకోవడానికి బీజేపీ కొన్ని ఫాసిస్ట్ విధానాలను అవలంబిస్తుంది. ఉదాహరణకి మత కల్లోలాలను రెచ్చగొట్టడం, ఒక మైనారిటీ వర్గం మీద మెజారిటీ వర్గానికి వ్యతిరేకత పెంచేలాగా చేయడం, ఇవన్నీ కూడా ఫాసిస్ట్ ప్రభుత్వాల లక్షణాలే. అటువంటి ఉన్నాయి కొన్ని లక్షణాలు బీజేపీకి. అలాగే చాలా వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం, ఉదాహరణకి ఎలక్షన్ కమిషన్, ఎన్నికల సంఘం యొక్క స్వతంత్ర ప్రతిపత్తిని బీజేపీ ప్రభుత్వం దెబ్బతీసింది. అలాగే ఇంకా మిగతా వ్యవస్థలు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, ఆ వ్యవస్థల యొక్క ఇండిపెండెన్స్ని కాంప్రమైజ్ చేసింది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే గత ప్రభుత్వాలు కూడా ఇటువంటి లక్షణాలను ప్రదర్శించినాయి. ఎక్కడ దాకా ఎందుకు, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అనేక అనేక వ్యవస్థల్ని నిర్వీర్యం చేశాడు. అధికారాన్ని పూర్తిగా కేంద్రీకరించుకున్నాడు. అది ఒక ఫాసిస్ట్ లక్షణం. అంత మాత్రం చేత జగన్మోహన్ రెడ్డిని ఫాసిస్ట్ అని, ఆయన ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని అనడం మిస్క్యారెక్టరైజేషన్ అవుతుంది యాక్చువల్గా. అదేవిధంగా గతంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది దేశంలో. ఎమర్జెన్సీ అమల్లో ఉన్నప్పుడు దేశంలో లిటరల్గా నియంతృత్వం అమల్లో ఉంది. మరి ఇందిరాగాంధీని ఫాసిస్టు అని చెప్పి ఇప్పుడు డిస్క్రైబ్ చేయాలా? ఇందిరాగాంధీ జీవితంలో ఆ ఎమర్జెన్సీ పీరియడ్ ఒక అంకం. ఆ టైంలో ఫాసిస్ట్ టెండెన్సీస్ ప్రభుత్వంలో చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసినప్పుడు ఇందిరాగాంధీ ఫాసిస్టు అని చెప్పి పిలవడం బహుశా కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం కూడా ఫాసిస్టు లక్షణాలను ప్రదర్శిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. కానీ దేశంలో ఉన్నటువంటి ఈ డెమోక్రటిక్ పాలిటీ పరిమితుల మధ్యనే నడుస్తోంది. అందువల్ల బీజేపీని ఫాసిస్టు అని ముద్ర వేయడం వల్ల వచ్చే లాభం లేదు, దాన్ని ప్రజలు కూడా సీరియస్గా తీసుకునే అవకాశం లేదు. దానివల్ల ఫాసిజం అనే పదం యొక్క తీవ్రత తగ్గిపోయే అవకాశం ఉంది పదే పదే ఆ మాట వాడితే. కానీ మన రాజకీయ పార్టీలకి మాటల మీద మోజు ఎక్కువ, సబ్స్టెన్స్ కంటే సౌండ్ మీద మోజు ఎక్కువ. మోదీని ఫాసిస్టు అని పిలవరా మీరు అని సిపిఎం తోటి సిపిఐ, కాంగ్రెస్ పార్టీ తగాదా పడుతున్నాయి. ఇప్పుడు కేరళలో అయితే కొట్టుకుంటున్నారు. జాతీయ స్థాయిలో కూడా ఈ అంశం మీద ఆ పార్టీల మధ్య విభేదాలు వచ్చినాయి. బహుశా అందువల్లనే బీజేపీని ఈ అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా ఓడగొట్టలేకపోతున్నాయి.